శివలింగం యొక్క అసలు అర్థాన్ని, దాని వెనుక ఉన్న విశిష్టతను ఈ క్రింది అంశాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఆ అంటే ఆ కాదు, లింగం అంటే అర్థం ఏమిటో తెలుసా? సంస్కృతంలో లింగం అనే పదానికి చిహ్నం, సింబల్, గుర్తు అని అర్థం అండి. శివలింగం యొక్క ఆకారం లేని నిరాకార తత్వాన్ని సూచించే ఒక చిహ్నం. అది రౌండ్గా ఒక నిరాకారంగా అసలు ఆకారం లేకుండా ఉండే ఒక గుండ్రటి రాయి, అదే లింగానికి సింబల్ అండి. ఆ గుర్తు అది అంటే శివలింగం యొక్క లింగం అంటే చిహ్నం అని గుర్తుమాట. అదే శివలింగం యొక్క గుర్తు. లింగం అంటే లయం, అంటే సృష్టిలో లీనమైనదో లీనమై ఉందో అదే అని అర్థం అన్నమాట. లిం అంటే సృష్టిలో ఏది లీనమై ఉందో దాన్ని లిమ్ అని అంటారటండి. గా అంటే గమ్యం, అంటే సృష్టి దేని నుండి ఉద్భవిస్తుందో అది. లింగం అంటే లింగ లింగ దగ్గర వచ్చేటప్పటికి గమ్యం అంటే సృష్టి దేని నుంచి ఉద్భవిస్తుందో అది. మొత్తంగా సృష్టి ఉత్పత్తికి లయానికి కారణమైన ఆ పరమాత్మ శక్తికి రూపమే శివలింగం. శివలింగం నిర్మాణం లింగ లంగం త్రిమూర్తుల స్వరూపం మాత్ర. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఒక శివలింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉంటారు అని. లింగం మూడు భాగాలు కలయికటండి. కింద ఉండే పీఠం బ్రహ్మపీఠం, సృష్టికర్త అంటే బ్రహ్మ. మధ్యలో ఉండే భాగం విష్ణుపీఠం, స్థితికారకుడు అంటే విష్ణువు. పైన ఉండే గుండ్రటి భాగం శివభాగం, లయకారకుడు అంటే శివుడు. విశ్వాంతరాళం కాస్మిక్ పురాణాల ప్రకారము ఒకానొక సమయంలో బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి తమలో ఎవరు గొప్ప అనే వివాదం వచ్చినప్పుడు శివుడు ఒక అనంతమైన జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించాడు. ఆ లింగానికి మొదలు తుది అని ఇక్కడ ఎవరికీ దొరకలేదు. అంటే శివలింగం అంటే అంతం లేని విశ్వశక్తి అని అర్థం అన్నమాట. శాస్త్రీయ కోణం అంటే సైంటిఫిక్ ప్రాస్పెక్టివ్, ఆధునిక దాని ప్రకారం చూస్తే ఆధునిక విజ్ఞాన శాస్త్ర ప్రకారము పరమాణువులు ఆకారాన్ని గమనిస్తే అది శివలింగ ఆకారాన్ని పోలి ఉంటుంది. శివలింగం ఒక శక్తి కేంద్రం, దానిలో నుండి ఎనర్జీ జనరేట్ అవుతూ ఉంటుందిట. అందుకే శివలింగంపై నిరంతర అభిషేకం చేస్తూ ఆ శక్తిని శాంతి శాంతింపజేస్తూ ఉంటారు. అందుకే శివలింగానికి ఆ ఎనర్జీని మనం తగ్గింప చేయాలి అంటే గనక దాని మీద ఎప్పుడు అభిషేకం రూపంలో ద్రవాన్ని వేస్తూ ఉంటారు కాబట్టి అలా వేస్తూ ఉండడం వల్ల ఆ శక్తి కొద్దిగా అన్నా తగ్గుతుంది. శివం శివలింగంపై నిరంతర అభిషేకం చేస్తూ ఆ శక్తిని శాంతింపజేస్తూ ఉంటారు. ఆకాశంలో నక్షత్ర మండలాలు, గెలాక్సీలు కూడా ఒక అండాకారంలో ఉంటాయి.
దీనినే మన పెద్దలు శివలింగ రూపంగా భావిస్తూ ఉంటారు. అపోహలు ఎందుకు వచ్చాయి అంటే కొందరు పాశ్చాత్య చరిత్రకారులు లేదా సరిగా అర్థం చేసుకోలేని వారు లింగ అనే పదానికి తప్పుడు అర్థాలు చెప్పారు. కానీ భారతీయ సనాతన ధర్మంలో శివలింగం అంటే పురుష ప్రకృతి అంటే శివుడు, పార్వతుల ప్రకృతి అంటే శివుడు, పార్వతులు అంటే శక్తుల కలయిక. అంటే సృష్టి సాగడానికి అవసరమైన శక్తి మరియు చైతన్యం ఒకే చోట ఉండడమే ఈ శివలింగం యొక్క ఉద్దేశం అన్నమాట. శివలింగం అనేది ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. అది జనన మరణ చక్రాలపై అతీతమైన పరబ్రహ్మ తత్వానికి నిదర్శనం అన్నమాట. అందుకే శివలింగానికి ఆకారం గుండ్రంగానే ఉంటుంది. మధ్యలో విష్ణువు, కింద బ్రహ్మ, పైన లింగము, శివుడు ఉంటారు. ఇది మూడు కూడాను త్రిమూర్తుల కలయిక అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకనే కింద బ్రహ్మ ఉంటాడు కాబట్టి చాలా శివలింగాల్లో బ్రహ్మ బ్రహ్మసూత్రం అని చెప్పి ఆ ఒక త్రిలింగ ఆకారంలో కనిపిస్తూ ఉంటుందండి. అది చాలా ఉంటుంది. కొన్ని చోట్ల మరకత లింగాలు కూడా ఉంటాయి. వాటి మీద కరెక్ట్గా ఇవన్నీ కూడాను బ్రహ్మ సూత్రం కనిపిస్తూ ఉంటుందండి. మరి శివాలయం శివుణ్ణి అంత లింగాన్ని ఏకదీక్షతో పరీక్షగా చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఈసారి ఎవరైనా శివాలయానికి వెళ్ళి ఇది నిజం ఎంత మటుకు కరెక్టా కాదా అనేది మీరందరూ కూడాను ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు. మరి అందరూ విన్నందుకు ధన్యవాదాలండి.